అమ్మా నమస్తే, మీ పేరేంటి?
నమస్తే. దేముడమ్మ, జామ దేముడమ్మ.
దేవుడమ్మ గారా? చేతులు దించేయండి. మీ వయసు ఎంతమ్మా?
మా వయసు యాభై ఐదు అరవై ఉంటుంది.
యాభై ఐదు అరవై ఉన్నాయా? మీరు పుట్టినప్పటి నుంచి కాళ్ళు నడవటం అలా ఏం లేదు, ఇలా దీంతోనే ఇలానే ఇలా మూమెంట్ ఇస్తూ నడుస్తున్నారు.
ఇదే. ఏమి లేవు, ఇలాగే
అవునా?
ఎవరు లేరు. అలాగా మరి మరి ఇన్ని అయ్యి మరి అలాగ దగ్గరుకొని వెళ్ళి అలా చేసుకోవడమే.
మీ చిన్న
అమ్మ లేరు, నాన్న లేరు.
అవును, మీకే అరవై ఏళ్ళు కదా. మీ అమ్మ నాన్న మీ తోడుగా ఎన్నాళ్ళు ఉన్నారు మీకు?
చాలా ఉన్నారు. చచ్చిపోయి ఇప్పుడు దగ్గర పదిహేను ఇరవై సంవత్సరాలు అయింది.
మీకు నలభై ఏళ్ళ వరకు తోడున్నారు. చనిపోయి ఇరవై ఏళ్ళు అయింది. మీకన్నా ముందు అన్నయ్యలు తమ్ముళ్ళు అలా ఉన్నారా?
లేరు, నేనే పెద్దదాన్ని.
సరే, మీకన్నా ముందు కాకపోయినా మీ తర్వాత.
నా తర్వాత ఉన్నారు. ఎవరు కాపురాన్ని వాళ్ళు బతుకుతుంటారు. మనకి మరి నువ్వు అనుకో సజ్జంపులో చెల్లెలివి, నీ చెల్లెలకైతే రక్తరామందం ఉంటుంది. పరాయి పిల్లలు తమ్ముడైతే ఏం చెప్పి దొంగోళ్ళ పాముగోళ్ళ చెయ్యగోళ్ళ. ఎవరు కాపురాన్న వాళ్ళు బతుకులు పోండ్రు, ఎవరు లేరు.
అంతేలే, మరి వాళ్ళకి పెళ్ళిళ్ళు అయితే మరి వాళ్ళ సంవత్సరాలు వాళ్ళకు ఉంటాయి కదా.
ఉంటాయి కదా, అలాగని మనం ఇది చేయకూడదు కదా. ఇదేంటి ఇలా తినేస్తుందని మనసులో అనుకోకంట.
మీకు ఇబ్బంది లేదమ్మా ఇలా నడుచుకుంటూ అలా? పాపం చిన్నప్పటి నుంచి అలవాటే కదా.
ఇంక మరి ఇబ్బంది, మరి ఇంకా ఇబ్బంది ఉన్నా లేకపోయినా తప్పదు. ఇంక నేను దీనికి ఎలాగంట ఉండగల, దీనికి ఎలాగంట ఉండగల, ఒకటి ఇంకా
మీరు నీళ్ళు అవి కూడా మొయ్యలేరేమో కదా అస్సలు.
ఏది అన్నీ మీరే పెట్టాలి.
అన్నం తినగలుగుతారు, నార్మల్గా తినగలుగుతారు, స్నానం చేయగలుగుతారు.
అన్నం ఒకటే తింటాను. స్నానం ఏంటి, నీళ్ళు ఏంటి, మొత్తం బాత్రూమ్ ఏంటి, అవన్నీ అలాగే తోడు ఎవరొక్కరు ఇవ్వాలి.
ఎవరొకరు తోడుండాలా? అయ్యో దేవుడా.
జాలి ఎక్కువ ఉంటుంది, మంచిదాన్ని నేను అలా మంచిగా ఉంటాను అందరికాడను. నీరసగా ఉండను. నాకెందుకు నీరస, ఏటి మోసుకుపోవాలి. ఉన్నన్నాళ్ళని కాళ్ళు లేకపోయినా ఆవిడ సేవ చేస్తే దేవుడి సేవ చేసినట్లు అన్నట్టు అనుకుంటారు.
ఈ ఇల్లు ఎవరిది?
ఇలా ఇంకొకరు అద్దెకి ఉన్నాము.
హ్మ్. ఎంత రెంట్ ఎంత?
దాంట్లో ఏమో తెలీదు. తమ్ముడే చూసుకుంటాడు ఆ తమ్ముడు.
ఆహా! మీ తమ్ముడు వాళ్ళతో పక్కన మీరుంటున్నారు.
ఆ పక్కనంటే ఆ తమ్ముడికి ఇంకొకరు అలాగని మరి తమ్ముడని పిలుస్తాను.
హ్మ్.
ఇప్పుడు నిన్ను చెల్లని ఎలా పిలుస్తానో అలాగా.
ఓహో! సొంత తమ్ముడు కాదు.
హ్మ్.
హ్మ్.
అలాగా ఇచ్చేసుకుంటాను.
వాళ్ళు నీకొక ప్లేస్ కొంచెం ఇచ్చారు ఉండటానికి.
ఇంకా అంటే అలాగే ఒకసారి ఇక్కడ ఉంటాను, ఒకసారి బయటన ఉంటాను.
హ్మ్.
ఎక్కడ మనకి ఇదైతే మన అందరూ ఒప్పుకోరు కదా అలాగా.
ఓహో! ఉండడానికంటే మీకేమీ స్థావరం లేదు.
హ్మ్. హ్మ్.
అయ్యో! సొంత తమ్ముడు వాళ్ళు మిమ్మల్ని కొద్ది రోజులు ఉంచుకుందాం రా అక్క అలా ఏం లేదా?
లేదు. హ్మ్.
ఎవరు ఉంచట్లేదా మిమ్మల్ని?
ఉంచడం లేదంటే ఎవరి ఫ్యామిలీతోటి ఆళ్ళు ఉంటున్నారు. ఆళ్ళే ఏదో వాళ్ళు ఇబ్బంది పెట్టిన దాన్ని అవుతాను. తమ్ముడైతే మన తమ్ముడు అవుతాడు. వచ్చినోళ్ళు పిల్లలు మనోళ్ళు అవుతారేటి? అవరు కదా! కాలు ఏలు నేను దాన్ని.
బాధ అనిపించలేదా? మీ సొంతోళ్ళే మిమ్మల్ని వద్దు దూరంగా ఉండు అన్నప్పుడు?
హ్మ్. అనిపించిన కన్నీరే మిగిలింది నాకు.
హ్మ్.
అంతే కదా! చెప్పుకొని వెళ్ళలేను, రాలేను. కన్నీరే మిగులుతుంది అలాగ తెలుసుకొని బాధపడతాను. సాట అందరూ పారిపోయినా, పరిగెట్టినా, చేసినా, తిన్నా, చేసినా ఎవరో ఎట్టాలో తినాలో.
అవును. ఆకలేసినా మీరంతట మీరు తెచ్చుకోవడానికి కూడా లేదు. ఎవరో వచ్చి పెట్టే వరకు.
చూస్తాను.
కదా!
ఎట్టినోళ్ళ పుణ్యం, ఎట్టలేనోళ్ళ పాపం.
ఎవరైనా ఆ టైంకి రాకపోతే మీరు పస్తులతోనే ఉండాలి.
అవును. అలాగని ఎవరితో చెప్పుకోలేను. ఎవరితో చెప్పుకుంటే ఎవరెడతారు?
హ్మ్.
బాధపడడం తప్ప.
మీ అమ్మ, నాన్న ఉన్నంత వరకు మీకు ఏ లోటు రాలేదు.
అప్పుడు మరి కన్నపిల్ల కదా! కాకిపిల్ల కాకే ముద్దు, గెద్ద పిల్ల గెద్దకే ముద్దు అని తల్లి అనేది రెక్క కింద ఎట్టుకుంటది. నాన్న దాన్ని ఎవరు ఎట్టుకుంటారు?
సరే. అంటే మీకొచ్చిన డబ్బులు మీరెవరైతే ఇంట్లో ఉంటారో వాళ్ళకిస్తే వాళ్ళు మీకు భోజనం అది పెడుతున్నారా?
అలా పెడతారు. బాత్రూమ్‌లు అవి చేయనందుకు చిరాకు పడతారు.
ఆ!
అలాగే నేను ఏటి చేస్తాను. ఆ వాసనకో గీసనకో అక్కడే ఉంటాను. అలాగ పడుకుంటాను పక్కనే. ఏ జన్మలో ఏం పాపం చేశానో ఈ జన్మలోని కర్మ అనుభవించాను. అన్నిటికీ మీరే తోడు నీడ నాకు. మీలాంటి వాళ్ళతో అందరితో సరదాగా నవ్వుకొని మంచిగా ఉంటాను. ఇలాగ అలాగ నేను ఉండను, ఆర్సిగా ఉండను.
ఉంటే ఆ పల అది కూడా మనకుండదు. ఎవరు చూడను కూడా చూడరు.
ఉండదు. హ్మ్.
ఇంక తప్పదు మరి.
హ్మ్.
మనకు కోపం వచ్చినా నవ్వాలి. బాధొచ్చినా నవ్వాలి ఎదుటి వ్యక్తులు ఉండేటప్పుడు.
నేను ఎవరితో బాధగా ఉండను.
హ్మ్.
నవ్వుకొని ఉంటాను.
హ్మ్.
నాకు దేవుడు ఆ వరం ఇచ్చినాడు.
హ్మ్.
సరదాగా ఉండమను, నలుగురిలో ఆకట్టుకుని ఇలా మీతోటి ఎవరొచ్చినా సరే అలా ఒక నిమిషంలో పరిచయం చేసుకుంటున్నాను.
మీకు ఆ టాలెంట్ ఉంటదిలే.
<chuckles> ఇంకా అంత మీదోడి దయ మీ దయ.
<chuckles> అదే. మనకుండాలి. అంటే కష్టంలో ఉన్న వాళ్ళకి టాలెంట్ ఉంటుంది. ఆహ్, లోపల బాధున్నా బయటికి మాత్రం నవ్వుతూ బతికిస్తుంటాం. నీకే కాదు నాకు ఆ టాలెంట్ ఉందిలే.
అదే నేను సాటి ఆడపిల్లవి కాబట్టి చెప్పుకోగలుగుతాను.
<laughs> ఆ! అదే. <chuckles> గవర్నమెంట్ పెన్షన్ టైంకి వస్తుందమ్మా?
ఆ! ఇస్తున్నారు.
మీరు ఎలా వెళ్ళి తీసుకుంటారు?
ఆళ్ళే వచ్చేస్తారు. మరి వెళ్ళలేను కదా నేను.
వాళ్ళే పోనీలే, సపోర్ట్ చేస్తున్నారా?
హ్మ్.
వాళ్ళే వచ్చి వేలిముద్రతో తీసుకొని ఎంత ఇస్తున్నారమ్మా మీకు?
మరి మన సం మూడు వేలు ఇస్తున్నారు.
మీకు మూడు వేలేనా? అంటే మీరు ఎయిటీ పర్సెంట్ డిజేబుల్ కదా?
నాది తొంభై పర్సెంటేజ్ ఉంది.
అవును, నైంటీ పర్సెంట్ అవును.
ఉంది. మరి నేను వెళ్ళలేను, ఎక్కడికి చేయలేను. వాళ్ళు ఇచ్చినంత తీసుకున్నంతే.
ఇంకంతేలే అది కూడా.
మరి మీనాటోళ్ళు కూడా సహకరించి నీకేం అక్క నేనున్నానని మీనాటి పెద్దవాళ్ళు చిన్నదానమైనా పెద్దదాన్నైనా మీ సంస్కారానికి నేను నమస్కారం పెట్టాల. మీనాటోళ్ళు ఒక దారి చూపెడితే చాలని అనుకుంటాను. ఎలా మీ దగ్గరికి నేను రాలేను, ఏదో చెల్లినాగా అక్కనాలుగా వచ్చినావు, నువ్వు దారి చూపెడితే నాకు అదే చాలమ్మ చెల్లిలా కూతురా. అది నేను అన్నది, ఇంకేం కాదు. నేను ఎక్కడికి వెళ్ళి అడగాలంటే అడగడానికి అవకాశం లేదు కదా నాకు. ఎట్టినోళ్ళు పుణ్యము, ఎట్టినోళ్ళు పాపము.
సరే, నీకైతే నేను ఐదు వేల రూపాయలు ఇస్తున్నాను, ఖర్చులకు వాడుకోండి. మీకు వచ్చే ఫంక్షన్ కాకుండా ఐదు వేలు ఎక్స్ట్రా. ఓకే, ఇక నేను ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మీ గురించి నేను ఆలోచిస్తాను. ఏదైనా ఆలో ఒక నిమిషం ఒక నిమిషం మీరు అలా పెట్టొచ్చా మరి?
నమస్కారం పెడతాను. మరి చిన్నదానమైన బుద్ధి బుద్ధిమంతురాలు అప్పచెల్లెల్లాగా చాటిగా చెయ్యిచ్చినావు. అది నేనన్నది ఇంకేం కాదు.
అలా పెట్టకూడదు. మీరు నాకన్నా వయసులో మీరు పర్సనాలిటీలో దేవుడు బా ఏదో ఇచ్చేస్తే కానీ మీరు పెద్దోళ్ళు అలా పెట్టకూడదు, ఎవరికి పెట్టకూడదు.
వయసు కంటే అదే మరి తెలుసు కదా ఇంకా ఎట్టగడవే పోన్లే అయితే.
సరేనా? ఇవి ఐదు వేల రూపాయలు మీ పే మీకు అకౌంట్ ఉంటే మీ పేరు వేయండి, లేకపోతే మీకు తెలిసిన వాళ్ళ ద్వారా ఎవరి ద్వారానన్నా అకౌంట్లో వేసి డబ్బులు మీరు తీసుకోండి. సరేనా? నేను ఇంటికి
నెలకు ఐదు వేలు, ఇప్పుడు ఇల్లు ఐదు వేలు.
ఇప్పుడు మీకు ఐదు వేలు ఇస్తున్నాను.
అదే అదే.
ఇంటికి వెళ్ళాక నేను ఇంకా ఏమైనా చేయాలనుకుంటే నేను ఆలోచించి నేను ఎవరి ద్వారా అయితే వచ్చానో వాళ్ళకి మళ్ళీ నేను ఇన్ఫామ్ చేస్తాను.
ఊళ్ళో బంగారం.
సంతోషమేనా? హ్యాపీ?
ఏమైనా తీసుకోండి అమ్మా, టీ సొక్క ఏదని.
అవునా?
తాగుతారా లేదా?
నాకు అలవాట్లేదు. మీరు అడిగారు, చాలామంది నన్ను అలా అడగరు.
సాటి ఆడపిల్లని కాబట్టి ఖాళీ చేతులు లేదని ఒక అప్ప చెల్లెలుగా నా కాడికి వచ్చి నన్ను ఒక అక్కగా, ఒక తల్లిగా, ఒక అమ్మగా నన్ను భావించుకున్నావు. అదే నాకు చాలు.
సరే, ఇలాంటి వాళ్ళకి మేము హెల్ప్ చేయాలి, వెతుక్కుంటూ వచ్చి మేము హెల్ప్ చేయాలి, అది ధర్మం కూడా. అది ఎందుకంటే నీకు తల్లిదండ్రులు లేరు, చూసేవాళ్ళు ఎవరు లేరు.
లేరు, ఎవరు లేరు.
కనీసం డబ్బులు ఉన్నాయంటే ఎవరిదైనా వచ్చి మీరు ఇక్కడ ఎందుకు ఏదైనా ఆశ్రమంలోకి వెళ్ళి జాయిన్ అవ్వచ్చుగా.
ఆశ్రమంలోనే వెళ్ళినా సరే ఇన్ని ఎవరు చేస్తారు?
అక్కడ వాళ్ళు అన్నీ చూసుకుంటారమ్మా, మీ బాత్రూమ్ ప్రాబ్లంలు అన్నీ వాళ్ళు చూసుకుంటారు. మీలాంటి వాళ్ళ కోసం ఆశ్రమం ఉంటుంది. మీరు ఎందుకు ప్రయత్నం చేయలేదు? మీకు ఎందుకు ఇలా వేరు వేరు ఒక నెల ఒకరింట్లో ఒక నెల ఒకరింట్లో ఉండాల్సిన అవసరం ఏంటి?
అలాగే ఉంటాను మరి, తప్పదు మరి. మొదటి నుంచి అలాగ అలవాటు అయిపోయింది. నలుగురిలో ఉండడం పెద్దగా ఇష్టం ఉండదు నాకు.
అంటే మనకి కష్టం వచ్చిన తర్వాత ఇష్టం తప్పదు మరి. ఇక్కడికంటే కూడా అక్కడ కొద్ది రోజులు ఉంటే అలవాటు అవుతుంది. మనం అస్తమానం వీళ్ళని వాళ్ళని అడగటం కంటే అది ఉత్తమం కదా, వాళ్ళే భోజనం పెడతారు కదా.
అది నా ఒపీనియన్, నేను బలవంతం పెట్టలేను. ఇప్పుడు నా దగ్గర ఆశ్రమం కూడా లేదు, నేను ఎత్తుకెళ్ళి తీసుకొచ్చి కూర్చొని జాగ్రత్త చూసుకోవడానికి కూడా.
అవునమ్మ బంగారం.
అంటే నేను జస్ట్ అడుగుతున్నాను ఐడియా కొరకు అంతే.
అవును. అంతే. అంటే ఎవరో ఒకరు ఏదో ఒకటి తెచ్చి అలా పెడతారు. రొట్టె అది తెచ్చుకొని తింటాను.
ఉమ్, అలా అలవాటు పడిపోకూడదు.
అలాగన. హ్మ్.
కానీ ఇంకా మీరు అలవాటు అంటే ఇంకా ఓకేలే సరే, మన పల్లెటూరులో పుట్టిన వాళ్ళం ఎవరైనా కూడా మన ఊరు దాటి ఎక్కడికి వెళ్ళాలంటే భయం అవుతుంది.
రొ హ్మ్. హ్మ్. అది అవును.
ఉమ్.
అది అది మరి నేలలో పడుకొని ఇలాగా తలగడేసుకొని తలగడ కింద అలా పడుకుంటాను.
ఉమ్. ఉమ్.
మరి ఇంకా జామ్ దేవుడమ్మ.
సరే, పేరు? దేవుడమ్మ గారు, నేను ఇప్పుడైతే వెళ్తున్నాను. ఒక వన్ మంత్ అయిన తర్వాత మీ గురించి ఏంటి అనేది నేను మా ఆఫీస్లో కనుక్కొని మళ్ళీ మీకు ఏదో ఒకటి వార్త చెప్తాను. ఓకే, సంతోషం, వెళ్ళొస్తాను.
ఓకే. హ్మ్. చల్లగా ఉండాలి.
ఆ, అలా దీవించు.
మీరు చల్లగా ఉంటే నాకు చాలు.
అలాగే, సరే వెళ్తానా, నమస్కారం.
మీరే తల్లిదండ్రులు. హ్మ్. బాయ్ అమ్మ. నమస్కారం అమ్మ బంగారం.
ఆ, బాయ్.
<chuckles> Bye bye.